UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో నిరంతరం ప్రసారం అవుతూనే ఉంటాయి. మీ నుంచి కూడా విశేషమైన స్పందన వస్తుంది. దానికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సాయి తత్వం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మామూలుగా saibaba అసలు దేవుడే కాదు అని, saibaba ఒక వర్గానికి చెందిన వాళ్ళు అని, ఇలా ఈ మధ్య కాలంలో saibaba కి సంబంధించి రకరకాల ఆలోచనలు, రకరకాల మాటలు వస్తున్న క్రమం చూస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు ఒక తీర్పు ఒక రకంగా ఇస్తే దాన్ని మనం అర్థం చేసుకునే విధానం ఇంకొక రకంగా ఉంది. అసలు saibaba ఎవరు, సాయి తత్వం ఏం చెప్తుంది, ఆయన ఎలా జ్ఞాన సంపన్నుడయ్యాడు, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు ఈ ఎపిసోడ్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు ఉన్నారు కళారత్న bikkikrishna గారు. సో ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకండి. కృష్ణ గారు చెప్పే ప్రతి మాట కూడా నన్ను సాయితోనే నా ప్రయాణం అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఇంతకుముందు నేను మాట్లాడినప్పుడు కూడా ఆయనే పలికిస్తారు అన్నట్టుగా చెప్తున్నారు. ఏం పలుకుతారు, ఏం మాట్లాడతారు, ఎలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి, ఈ విషయాలన్నీ కూడా మీరు వీడియో స్కిప్ చేయకుండా అందరికీ షేర్ చేయడం ద్వారా సాయి తత్వం గురించి అందరికీ తెలియజేసిన వాళ్ళు అవుతారు. నమస్కారం. అయితే బాబాకి సంబంధించి బాబా తత్వాలు ఎన్నో ఉంటాయి, ఎన్నో లీలలు.
అవునండి.
ఈ ప్రపంచవ్యాప్తంగా బాబామయమైన వాళ్ళు, మీలాగా బాబాకి సంబంధించి ప్రచారం చేసేవాళ్ళు కానీ, నమ్మేవాళ్ళు కానీ, ఎందుకు ఒక్కసారిగా ఒక దైవాన్ని కొంతమందికి మాత్రమే ఆపాదించటం? ఇప్పటి వరకు హిందువులు ఎక్కువగా ఆరాధించే దైవంగా ఉన్నటువంటి బాబాని ఎందుకు కొంతమంది దాన్ని వక్రీకరించి బాబా అసలు దేవుడే కాదు, ఆయన అసలు పూజించొద్దు అని ప్రచారం చేయటం, హిందువులే ప్రచారం చేయటం ఎంతవరకు సమంజసం అంటారు?
అంటే
దీన్ని మీరు ఎలా చూస్తారు?
కరెక్ట్ అండి. ఇప్పుడు ఈ మానవులు ఎటువంటి వాళ్ళంటే స్వార్థపరులు బేసికల్‌గా. హ్యూమన్ బీయింగ్స్ అనేటువంటి వాళ్ళు ఏదో ఒక కులానికో, మతానికో, ప్రాంతానికో, రాజకీయ పార్టీకో చెంది ఉంటారు. వాళ్ళ పార్టీ కాకుండా వేరే పార్టీని విమర్శిస్తూ ఉంటారు. ఏదో ఒక దేవుళ్ళను ఇప్పుడు హిందువులు అంటారు. ఆయన శ్రీరామనవమి జరిపించాడు అక్కడ. ఆయన మరి చందనోత్సవాలు జరిపించారు ముస్లిమ్స్. ఆయనకు మతం లేదండి. సర్వదేవతా స్వరూపుడు అని మనం అంటున్నాం. మరి అతని మీద కావాలని చెప్పేసి ఏదో చెబితే భక్తులు ఎందుకు నమ్ముతారండి? ఇప్పుడు నేను saibaba భక్తిని. భక్తుణ్ణి, నాకు అనుభవాలు వచ్చాయి. నేను నా అనుభవం ఉన్నప్పుడు నేను ఒకప్పుడు రెవల్యూషన్ పోయెట్, నేను అభ్యుదయ కవి, ఒక 100 పుస్తకాలు రాసినటువంటి వ్యక్తి, గొప్ప విమర్శకుణ్ణి, ఈ దశాబ్దం మహాకవిగా పేరు నాకు. ఎవడైనా నా దగ్గర వచ్చి మాట్లాడడానికి భయపడేటటువంటి జ్ఞానాన్ని నేనున్నాను. కానీ నా దగ్గర వచ్చి నువ్వు saibaba ఇట్లా ఇట్లా అంటే నేను ఒప్పుకుంటానా?
హ్మ్.
కారణం ఏంటంటే నాకు ఈ జ్ఞానాన్నంతా ఇచ్చింది బాబా అని నేను అనుకుంటున్నా.
హ్మ్.
నాకు తెలుసు, ఒకప్పుడు నాకు ఏ జ్ఞానము లేదు, ఏదో ఒక మారుమూల గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి ఆయన ఎట్లా నడిపిస్తూ వచ్చాడు, ఎక్కడ తెచ్చాడు, ప్రతి క్షణము నాకు ఒక అనుభవం అవుతూ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనుభవమే నిజమైన జ్ఞానం అన్నాడు.
హ్మ్.
చలం అనుభవం. ఇప్పుడు అనుభవం అయితే తప్ప సాయితత్వం బోధపడదు అన్నాడు శరత్ బాబు.
హ్మ్.
అనుభవం కావాలి మీకు.
హ్మ్.
అనుభవం లేనటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, అసలు హిందూయిజం అంటే ఏమిటో వాళ్ళకే తెలియదు.
హ్మ్.
సనాతన ధర్మం అంటాడు. సనాతన ధర్మం అంటే వాడు తెలియదు, ఊరికి అంటున్నారు కానీ ఏంటి సనాతన ధర్మం?
సనాతన ధర్మం గురించి కూడా బాబా వివరించడం జరిగిందా?
ఏ ధర్మం గురించి వివరించలేదండి. మా మార్గమే వేరు అన్నాడు ఆయన, మా సంప్రదాయమే వేరు అన్నారు.
హ్మ్. హ్మ్.
మీరు చాలా మంచి ప్రశ్న వేశారు.
హ్మ్. హ్మ్.
మా సంప్రదాయమే వేరు అన్నాడు. ఇంక సంప్రదాయం అంటే మీకు అర్థమైపోయింది.
హ్మ్.
ఈ సనాతన ధర్మము, ఆ ధర్మము, ఈ ధర్మము అనే పీఠాలు పెట్టుకొని ఆయన ఏం పెట్టి కోట్లు కోట్లు సంపాదించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చే దక్షిణంతా సాయంత్రానికి అందరికి పంచిపెట్టేశాడు.
హ్మ్.
అది ఆ సద్గురువు యొక్క లక్షణం.
హ్మ్.
ధన వ్యామోహం ఉంటే వాడు గురువే కాదు.
హ్మ్.
వాడు పీఠాధిపతి ధనం ఉండి ఆడంబరం ఉన్నాడు అయితే ఆయనకు ఆడంబరం లేదు. ఆయన ఎప్పుడో వారానికి ఒకసారి స్నానం చేస్తున్నాడో లేదో తెలియదు.
హ్మ్.
చినిగిన కపినీనే వేసుకునేటువంటి గురువు. మళ్ళీ ఎవరైనా ఒకసారి ఒక ఆమె వచ్చి బంగారం నాణాలు ఇస్తే అందరికి అట్లా పంచిపెట్టాడు.
హ్మ్.
ధనం మీద వ్యామోహం లేని జగద్గురు ఎవరైనా ఉన్నారంటే నా దృష్టిలో ఒక్క shirdi saibaba నేను ఖచ్చితంగా చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మీకు అర్థమవుతుంది కదండి. ఇప్పుడు నేను ఇన్ని ప్రవచనాలు చెప్పి నేను ఇన్ని చెప్పినా లాస్ట్కి నేను ధనం మీద వ్యామోహం అని మీకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అరే ఈ bikkikrishna ఇన్ని చెప్తాడు, వీనికి ఒక ఆశ్రమం ఉంది, వీనికి ఒక కారు ఉంది, ఇది ఉంది, సాయంత్రం అవుతున్నట్లు ఇదేదో చెప్పి సాయితత్వం చెప్పి 1,00,000 రూపాయలు ఇవ్వండి అని 1,00,000 రూపాయలు తీసుకుంటాడు అన్నప్పుడు తెలిసిపోతుంది.
<chuckles> హ్మ్.
అంటే దేనికోసం. కానీ shirdi saibaba అలా ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చేటువంటి దక్షిణంతా కూడా అప్పుడే పనిచేశాడు అందరికి.
హ్మ్.
ఐదు ఇళ్లకు వెళ్ళి భిక్షాటన చేశారండి ఆయన. 5 ఇళ్లకు వెళ్ళి భిక్షాటన చేశారంటే, భిక్షాటన చేయడం అంటే తన్ను తాను అంటే తన యొక్క భక్తులు లక్ష్మీబాయి షిండే కానీ బైజాబాయి కానీ వాళ్ళు ఎంతటి భక్తులు అంటే అమితంగా బాబాను ప్రేమిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అందువల్ల వాళ్ళ కర్మలు తీసుకోవడానికి ఈయన భిక్షకు వెళ్ళి భిక్షాటన చేస్తున్నారు.
హ్మ్.
దక్షిణ 2 రూపాయలు ఇమ్మాడు శ్రద్ధా సబూరి.
హ్మ్.
మీ దగ్గర భక్తుల దగ్గర 2 రూపాయలు ఆయన తీసుకుంటున్నాడంటే మీ భారములను నాపై పడవేయడు, నేను మోసేదను అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంత గ్యారంటీ ఇచ్చిన గురువు ఎవరన్నా, అందుకే మీరు చెప్పాను జగద్గురువు అంటే ఆయన చెప్పాడు, మీ భారంలో నాపై పడవేయడు, నేను మోసేదను, నేను ఉండగా భయమేలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
Look to me, I will look to you.
హ్మ్.
షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ నివారణము.
హ్మ్.
ఇక్కడ షిరిడీ నా భక్తుల ఇళ్లల్లో లేమి అనేది పొడసూపదు అన్నాడు. నా భక్తులను ఎప్పుడు పతనం కానివ్వను అన్నాడు.
హ్మ్. హ్మ్.
నా భక్తులు పతనమే ప్రసక్తే లేదన్నాడు. వాళ్ళ కష్టాలు ఉండొచ్చు, నష్టాలు ఉండొచ్చు, వాళ్ళకి ఎన్ని బాధలు వచ్చినా అవన్నీ నా వైపు రావడాన్ని నేనే కల్పించానని కూడా కొన్ని సందర్భాలు చెప్పి.
హ్మ్. హ్మ్.
కర్మలు ఇంకొక విషయం చాలామంది భక్తులు తెలియని విషయం ఏంటంటే, ఆయన ఒక్కొక్కసారి జన్మ జన్మల కర్మలు పెట్టి తెరిచేస్తాడు. అరే ఎవరికి లేనటువంటి బాబాని ఇంకా ఇప్పుడు ప్రచారం చేస్తారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
బాబాకు పూజ చేస్తే బాబా భక్తులైతే దరిద్రం ఎంతో ఉంటుందంట, కష్టాలు పాలవుతారంట అని చెప్తుంటారు. కానీ కష్టాలు తొలగిస్తున్నాడు ఆయన, అది తెలియదు వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి బాబా భక్తులు కావడం అంటే బాబా భక్తులు ఎవరన్నా చూడండి, వాళ్ళ కోరికలు ఏమి నెరవేరు, వాళ్ళు ఎప్పుడూ కష్టాల్లోనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడూ రక్షిస్తూ ఉన్నాడు అనేటువంటి విషయము మహారక్షకుడు బాబా అని రాశాను ఒక చోట.
హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడూ రక్షిస్తుంటారు, కానీ వెంటనే అర్థము కాదు. మీరు ఒక 10 ఏళ్ళు 15 సంవత్సరాలు బాబాని సేవించిన తర్వాత 15వ సంవత్సరం 20 సంవత్సరాల క్రితం మీ జీవితం ఎలా ఉండేది, బాబాని సేవించిన తర్వాత 20 సంవత్సరాల తర్వాత మీ జీవితం ఎలా ఉంది, అప్పుడు మీరు బేరేజ్ వేసుకుంటే అప్పుడు తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
అయినా బాబానే మిమ్మల్ని ఎంపిక చేసుకుంటాడు తప్ప నేను బాబా భక్తుని కావాలా, నేను షిరిడీకి వెళ్ళాలంటే కాదు.
ఓకే.
అది అంత ప్రేమ ఉంటే తప్ప అది సాధ్యం కాదు.
సాధ్యం కాదు. బాబా తత్వం గురించి చాలా చక్కటి వివరణ ఇచ్చారు కృష్ణ గారు. చాలా అంటే చాలా సంతోషం. ఇంకా బాబాకి సంబంధించిన లీలలు కానివ్వండి, అద్భుతాలు కానివ్వండి, జరిగినటువంటి అద్భుతాలు నేటి తరానికి ఖచ్చితంగా చేరాలి, తెలుసుకోవాలి. మీరన్నట్టుగా మనం ఒక దేవుణ్ణి గురించి మాట్లాడుకునే దానికన్నా ఒక సద్గురుని గురించి మాట్లాడుకుంటే పిల్లలకు కూడా చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా బాబాకి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
ధన్యవాదాలు.
బాబాకి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి వీడియో కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేస్తూ మీరు బాబాకి సంబంధించిన మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలు ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. దానికి సంబంధించిన వీడియోస్ కూడా చేసే ప్రయత్నం చేస్తాం. కృష్ణ గారిని కనుక కలవాలి అనుకున్నా లేదా మాట్లాడాలి అనుకున్నా, ఇంకా మీరు ఇలాంటి విషయాల గురించి చర్చించాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.